ఎవ్రీవన్, ఈరోజు మీరు Pochampalliలోని Ratna హ్యాండ్లూమ్స్లో ఉన్నారు. ఈ షాప్ వచ్చేసి గత ట్వంటీ ఎయిట్ ఇయర్స్ నుంచి ఇక్కత్ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నాము. ఇక్కడ ఏంటంటే మీకు Pochampally సంబంధించిన ఆల్ వెరైటీస్ ఉంటాయి, పట్టు అండ్ కాటన్ ఆల్ వెరైటీస్ ఉంటాయి. ఈరోజు వచ్చేసి మీకు Pochampalliలోని పట్టు వెరైటీలో చూపిస్తున్నాము. ఇక్కత్ సింగిల్ వీవ్ శారీస్ అండి. ఇవి చాలా కంఫర్ట్గా, లైట్ వెయిట్గా, గిఫ్ట్ పర్పసే కానీ ఆఫీస్ వేర్ కానీ చాలా అంటే చాలా బాగుంటాయి. ఇందులో ఇంతకుముందు బ్లౌజ్ అనేది రాపోయేది, ఇప్పుడు బ్లౌజ్ కూడా మనం పెట్టాము. వీటి ప్రైస్ వచ్చేసి మార్కెట్లో సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఫిక్స్డ్గా ఉందండి. ఇది మనకు వీవర్ రేట్ వచ్చేసి ఓన్లీ సిక్స్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్కి ఇస్తున్నాము. ఓకే, ఇన్ని కలర్స్ ఇన్ని డిజైన్స్ మీకు ఎక్కడ దొరకవు. ప్లస్ రేట్ కూడా మీరు కంపేర్ చేసుకోండి. మీకు డైరెక్ట్ మాది ఓన్ మ్యానుఫ్యాక్చరింగే కాబట్టి మీకు ఈ రేటు ఈ ఈ రేట్కి ఇస్తున్నాము. మీరు కలర్స్ కూడా చూడండి, వన్ బై వన్ చూపిస్తాము. ఇన్ని కలర్స్ ఇన్ని డిజైన్స్ మీకు ఎక్కడ దొరకవు. ఓకే, వీటి ప్రైస్ వచ్చేసి ఓన్లీ సిక్స్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నాం. ఓకే ఓకే మీకు ఇందులో వన్ బై వన్ శారీ ఇందులో మీకు ఇప్పుడు వన్ బై వన్ శారీ చూపిస్తాము. ఇది మనకు పళ్ళు వచ్చేసి రెడ్ వచ్చేసి పళ్ళు వచ్చేసి డిజైన్ వచ్చింది. ఓకే, మనకు శారీ వచ్చేసి యాష్ కలర్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ రెడ్ కలర్ ప్లేన్ వచ్చింది. శారీ వచ్చేసి ఓవరాల్ శారీ వచ్చేసి ఇలా వచ్చింది. ఓకే, వీటి ప్రైస్ వచ్చేసి యాక్చువల్ ప్రైస్ వచ్చేసి సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఫిక్స్డ్గా సేల్ చేస్తున్నామండి. మన వ్యూవర్స్కి వచ్చేసి ఓన్లీ సిక్స్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్కే చేస్తున్నాం. ఓకే, నెక్స్ట్ వచ్చేసి పళ్ళు వచ్చేసి రెడ్ వచ్చింది. పళ్ళు అయితే ఏ కలర్ అయితే వచ్చిందో మనకు బ్లౌజ్ కూడా అదే కలర్ ప్లెయిన్ కాంట్రాస్ట్ వచ్చింది. మనకు ఓవరాల్ శారీ వచ్చేసి ఇలా వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి వన్ మోర్ కలర్ శారీ వచ్చేసి పింక్ వచ్చింది, బార్డర్ వచ్చేసి క్రీమ్ కలర్ వచ్చింది. ఓకే, మనకు పళ్ళు వచ్చేసి ఇలా కథ లైన్స్ వచ్చినాయి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చింది. ఓవరాల్ శారీ వచ్చేసి ఇలా వచ్చింది. Next one more colour sari వచ్చేసి క్రీమ్ కలర్ వచ్చింది, బార్డర్ వచ్చేసి రెడ్ వచ్చేసింది. ఓకే, మనకు పళ్ళులో వచ్చేసి ఇక్కత్ డిజైన్ వచ్చింది, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చింది. శారీ వచ్చేసి ఓవరాల్ వచ్చేసి ఇలా ఇక్కత్ డిజైన్ వచ్చిందండి. ఓకే, ఇప్పుడు మీకు చూపించే ఆల్ శారీస్ వచ్చేసి జస్ట్ మీకు శాంపిల్ అండి. ఇంకా మన దగ్గర చాలా అంటే చాలా కలెక్షన్ ఉంది. ఇందులో మీకు సేమ్ శారీ నచ్చినా మనకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, లేకపోతే అవైలబుల్ స్టాక్ పెట్టమన్నా మీకు మళ్ళీ మీకు ఫొటోస్ అనేది పెడతాము. ఓకే, ఇందులో మీకు సింగిల్ శారీ నచ్చినా మాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, మీకు పెడతాము. వీటి ప్రైస్ వచ్చేసి మన స్టోర్లో సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి ఫిక్స్డ్గా సేల్ చేస్తున్నామండి. మన వ్యూవర్స్కి వచ్చేసి ఓన్లీ సిక్స్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్కి ఇస్తున్నామండి. చూడొచ్చు ఎన్ని కలర్స్ ఎన్ని డిజైన్స్ మీకు ఎక్కడ దొరకవు. ఇంకోటి ఏంటంటే ఇది మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మనకి ఈ రేట్కి ఇవ్వగలుగుతున్నాము. చూడొచ్చు, ఇంకా చాలా ఉన్నాయండి కలర్స్. మీకు ఏంటంటే ఐటెం వైజ్గా కొన్ని చూపిస్తున్నాం, ఎందుకంటే అన్నీ చూపిస్తే మీకు వీడియో అనేది చాలా లెంత్ అయిపోతుంది, ఓవర్ అయిపోతుంది. చూడొచ్చు, మీకు కలర్సే కానీ డిజైన్సే కానీ టోటల్లీ డిఫరెంట్ ఉంటాయండి. ఒక చీరకు అసలు ఇంకో చీరకు అసలు సంబంధం ఉండదు. ఇంకోటి ఇది వచ్చేసి మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి. ఓకే, మీరు రేటు కూడా చెక్ చేసుకోవచ్చు. బయటకంటే చాలా అంటే చాలా రీజనబుల్ ఉంటుందండి. ఓన్లీ సిక్స్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కే ప్యూర్ పట్టు శారీ అనేది ఇచ్చేస్తున్నాం, ఇంకెక్కడ దొరకదు సిక్స్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి. ఓకే, చూడండి శారీ డిజైన్స్ చూడండి, కలర్స్ చూడండి, ఒకదానికి మించింది ఒకటి ఉంటుంది. చూడండి, నెక్స్ట్ వన్ మోర్ కలర్. మీకు అన్నీగా ఓపెన్ చేస్తే వీడియో అనేది లెంత్ అయిపోతుంది. వన్ వన్ శారీ చూపిస్తాము చూడండి. బ్లూకి పింక్ బార్డర్, ఆనందాకి రెడ్ బార్డర్, పింక్కి బ్లూ కలర్, నెక్స్ట్ వచ్చేసి యాష్కి పింక్ కలర్, నెక్స్ట్ వచ్చేసి పింక్కి బ్లూ కలర్, నెక్స్ట్ వచ్చేసి మ్యాంగో ఎల్లోకి గ్రీన్ కలర్, నెక్స్ట్ ఆనంద బ్లూకి పింక్ కలర్, నెక్స్ట్ చిలుక పచ్చకి రెడ్ కలర్, నెక్స్ట్కి పింక్ అండ్ బ్లూ, నెక్స్ట్ వచ్చేసి బ్లూ అండ్ ఎల్లో, నెక్స్ట్ వచ్చేసి blue and red, next ఆనంద బ్లూ పింక్, నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ అండ్ పింక్, నెక్స్ట్ వచ్చేసి ఆనంద బ్లూకి పింక్, నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ అండ్ ఎల్లో, నెక్స్ట్ వచ్చేసి ఆనంద బ్లూ పింక్, నెక్స్ట్ వచ్చేసి చాక్లెట్ కలర్ సెల్ఫ్ అండి, నెక్స్ట్ వచ్చేసి mustard yellow green colour, next వచ్చేసి పేస్టల్ కలర్, నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్, నెక్స్ట్ వచ్చేసి ఆనంద ఆనందాకి రెడ్ బార్డర్. ఇప్పుడు మీకు చూపించిన శారీస్ అన్నీ ఇక్కడ single weave with blouse saris అండి. క్వాలిటీ వచ్చేసి చాలా అంటే చాలా ప్రీమియం ఉంటాయి, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఇది మీకు సింగిల్ శారీ కూడా సింగిల్ శారీ కావాలంటే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి, సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తాము. ఇవి మీకు గిఫ్ట్ పర్పసే కానీ ఆఫీస్ వేర్ కానీ చాలా అంటే చాలా బాగుంటాయి. వీటి ప్రైస్ వచ్చేసి సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. మన వ్యూవర్స్కి వచ్చేసి seven only six thousand eight హండ్రెడ్కి ఇస్తున్నాము. నెక్స్ట్ సింగిల్ వీవ్నే వన్ మోర్ వెరైటీ అండి. ఇది మనకు చాలా అంటే చాలా రన్నింగ్ ఐటమ్ అండి. ఇది మనకు పళ్ళు చూడొచ్చు, పళ్ళు వచ్చేసి ఇక్కత్ డిజైన్ వస్తుంది. పళ్ళు అయితే ఏదైతే డిజైన్ వచ్చిందో బ్లౌజ్ కూడా అదే డిజైన్ వస్తుంది. మనకు ఓవరాల్ శారీ వచ్చేసి ట్రెడిషనల్ శారీ వచ్చేసి ప్లేన్ వచ్చేసి టూ సైడ్ ట్రెడిషనల్ బార్డర్ వస్తుంది. మీరు బార్డర్లో కూడా వచ్చొచ్చు, కడ్డీ బార్డర్ వస్తుంది. Two side traditional ikat temple design వస్తుంది. మీకు లుకింగ్ గద్వాల్ కాన్సెప్ట్ వస్తుంది, కానీ గద్వాల్ కాదండి, టోటల్ ఇక్కడే టోటల్ ఇక్కడే వీవింగ్ అండి. వీటి ప్రైస్ వచ్చేసి ఎయిట్ థౌసండ్ అండి. మన వ్యూవర్స్కి వచ్చేసి ఓన్లీ సెవెన్ థౌసండ్ టూ హండ్రెడ్కే ఇస్తున్నాం. ఓకే, మనకు శారీ వచ్చేసి ప్లేన్ వస్తుంది, ప్లస్ టూ సైడ్ కడ్డీ బార్డర్ వస్తుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇక్కత్ డిజైన్ వస్తుందండి. చూడొచ్చు, ఇప్పుడు మీకు చూపించే అన్ని కలర్స్ మన షాప్లో అవైలబుల్ ఉన్నాయి. ఇందులో మీకు సింగిల్ శారీ కావాలన్నా మనం కొరియర్ చేస్తాము. చూడొచ్చు, ఇన్ని కలర్స్ ఇన్ని డిజైన్స్ మీకు ఎక్కడ దొరకవు. మనది ఏంటంటే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మీకు ఎన్ని కలర్స్ డిజైన్ చూపిస్తున్నాము. రేటు కూడా చాలా రీజనబుల్ అండి. ఇంకోటి ఎవరైనా హైదరాబాద్కి నియర్గా దగ్గర ఉన్నారనుకోండి, మన షాప్ వచ్చేసి చాలా దగ్గర అండి. జస్ట్ హైదరాబాద్ నుంచి వన్ అవర్లో మనకు షాప్ అనేది రీచ్ అవుతారు. మీరు ఇక్కడ ఇంకా షాపు షాప్ దగ్గరకు వచ్చినట్టయితే ఇంకా చాలా అంటే చాలా కలెక్షన్ చూడొచ్చు. ఓకే, ఇప్పుడు మీకు చూపించిన అన్ని ప్లేన్ కాన్సెప్ట్ అండి. శారీ అంతా ప్లేన్ వచ్చేసి బార్డర్ వచ్చేసి ట్రెడిషనల్ ఇక్కత్ డిజైన్ వచ్చేసి బార్డర్లో కూడా కడ్డీ బార్డర్ వస్తుంది. Two side weaving ikat temple వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్లో కూడా మనకు ఇక్కత్ డిజైన్ వస్తుంది. ఇందులో మీకు సింగిల్ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. వీటి ప్రైస్ వచ్చేసి ఎయిట్ థౌజండ్ అండి. మన వ్యూవర్స్కి వచ్చేసి ఓన్లీ సెవెన్ థౌజండ్ టూ హండ్రెడ్కే ఇచ్చేస్తున్నాం. ఓకే, ఇక్కత్ ఇక్కత్లోనే డబుల్ వార్ప్ అండి. ఇవి కూడా చాలా అంటే చాలా రన్నింగ్ ఐటమ్ అండి. ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేసి టెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. మన వ్యూవర్స్కి వచ్చేసి ఓన్లీ ఎయిట్ థౌజండ్ టూ హండ్రెడ్కే ఇస్తున్నాం. మనకి ఈ శారీ చూసినట్టయితే పళ్ళు వచ్చేసి ఒరిజినల్ పటోలా డిజైన్ వస్తుంది. ఓకే, మనకు పళ్ళు అయితే ఏదైతే డిజైన్ వచ్చిందో మనకు బ్లౌజ్ కూడా అదే సేమ్ పటోలా డిజైన్ వస్తుంది. మనం ఓవరాల్ శారీ చూసినట్టయితే క్రీమ్ కలర్కి క్రీమ్ కలర్ వస్తుంది. టూ సైడ్ గంగా జమున బార్డర్, ఒక సైడ్ పింక్ బార్డర్, ఒక సైడ్ గ్రీన్ కలర్ వస్తుంది. ప్లస్ టూ సైడ్ మనకు ట్రెడిషనల్ ఇక్కత్ బార్డర్ డిజైన్ వస్తుంది. వీటి ప్రైస్ వచ్చేసి యాక్చువల్ ప్రైస్ వచ్చేసి టెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. మన వ్యూవర్స్కి వచ్చేసి ఓన్లీ ఎయిట్ థౌసండ్ టూ హండ్రెడ్కి ఇస్తున్నాము. చూడొచ్చు ఎన్ని కలర్స్ కలర్స్ డిజైన్స్ చూడొచ్చు. ఒకదాన్ని మించింది ఒకటి ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఇవన్నీ మన ఓన్ ప్రొడక్షన్ అండి. ఎవరైనా హైదరాబాద్ నియర్కి దగ్గర ఉన్నారనుకోండి, డైరెక్ట్ షాప్ విజిట్ చేయండి. లేదు రాని వాళ్ళు అయితే ఏంటంటే మనకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసినాం అనుకోండి, ఇవి ఉన్నా ఓకే, లేకపోతే దీంట్లో అవైలబుల్ స్టాక్ మీకు మళ్ళీ ఇంకేమైనా ఎక్సెస్ వచ్చినా మీకు దీంట్లో కలిపి మీకు వాట్సాప్ చేస్తుంటాము. చూడొచ్చు ఎన్ని కలర్స్ ఎన్ని డిజైన్స్ మీకు ఎక్కడ దొరకవు. క్వాలిటీ కూడా చెక్ చేసుకొని టోటల్లీ ఇది డబల్ వార్ప్ అండి. ఓకే, వీటి ప్రైస్ వచ్చేసి only eight thousand two hundred అండి. డబుల్ వార్ప్, పళ్ళు అండ్ బ్లౌజ్ డిజైన్ వస్తుంది. Two side traditional ikat design వస్తుంది. బార్డర్ కూడా అన్ని కడ్డీ బార్డర్స్ వస్తాయి. ఓకే, మనకు శారీ వచ్చేసి ప్లేన్ వచ్చింది, పళ్ళు బ్లౌజ్ డిజైన్ వచ్చిందండి. ఇది ఇంకొక వెరైటీ అండి. మనకు పళ్ళు అండ్ బ్లౌజ్ పటోలా డిజైన్ వస్తుంది. బాడీ వచ్చేసి చెక్స్ వస్తుంది. మనకు పళ్ళు వచ్చేసి ఇక్కత్ డిజైన్ వస్తుంది. బ్లౌజ్ కూడా ఇక్కత్ డిజైన్ వస్తుంది. మనం ఓవరాల్ శారీ చూసినట్టయితే బాడీ పార్ట్ వచ్చేసి చెక్స్ వచ్చేసి బార్డర్ వచ్చేసి టూ సైడ్ కడ్డీ బార్డర్ వస్తుందండి. వీటి ప్రైస్ వచ్చేసి టెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. మన వ్యూవర్స్కి వచ్చేసి only seven thousand sorry eight thousand two hundred rupees only. Okay, వీటి ప్రైస్ వచ్చేసి టెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్. మన వ్యూవర్స్కి వచ్చేసి eight thousand two hundred. Present వచ్చేసి దీంట్లో ఫోర్ కలర్స్ ఉన్నాయండి. మళ్ళీ వస్తాయి. మీకు ఎవరైనా ఇందులో సింగిల్ శారీ నచ్చినా మనకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఓకే, వీటి ప్రైస్ వచ్చేసి టెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్. మన వ్యూవర్స్కి వచ్చేసి only eight thousand two hundred only.
అండి. డబుల్ వార్పు, ఇవన్నీ ఇక్కత్ బేసిక్స్ అంటారు. ఇవి కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. ఇవన్నీ డబుల్ వార్పు. ఇవి ఏంటంటే మీకు జస్ట్ ఓన్లీ శాంపిల్స్ చూపిస్తున్నాను. ఇంకా కలర్స్ డిజైన్స్ చాలా ఉంటాయి, ఒకదాని మించింది ఒకటి ఉంటుంది. ఇందులో ఒక టూ ఒక three hundred to four hundred saris ఉంటాయి. ఓకే, వీటి ప్రైస్ వచ్చేసి అన్ని లెవెన్ ఫైవ్ అండి. ఇవన్నీ మనకు హోల్సేల్గా ఎయిట్ థౌసండ్ టూ హండ్రెడ్కే వస్తాయి. చూడొచ్చు ఎన్ని కలర్స్ డిజైన్స్ ఒకదాని మించింది ఒకటి ఉంటుంది. ఇంకా చాలా ఉన్నాయి. ఇవన్నీ మనం ఓపెన్ చేయాలంటే వీడియో అనేది లెంత్ అయిపోతుంది. ఈ ప్యాటర్న్ జస్ట్ మీకు ఇందులో మీకు కలర్స్ కావాలనుకుంటే మనకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసిన అనుకోండి, ఈ రేటు ఉన్నాయండి మనకు వాట్సాప్ చేస్తామండి. ఓకే, బార్డర్ అండి. ఓకే, ఇవన్నీ డబల్ వార్ప్. ఇవి మనకు పళ్ళు వచ్చేసి అన్ని శారీస్కి పళ్ళులో ఇక్కడ డిజైన్ వస్తుంది. బార్డర్ పళ్ళు అయితే ఏదే కలర్ వచ్చిందో బ్లౌజ్ కూడా అదే కాంట్రాస్ట్ ప్లేన్ వస్తుంది. మనం ఓవరాల్ శారీ చూసినట్టయితే ఇలా వస్తుంది. శారీ వచ్చేసి ఆల్ ఓవర్ ఇక్కడ డిజైన్ వస్తుంది, బార్డర్లో ఇట్లా డిజైన్ వస్తుంది. ఓకే, వీటి ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ ఫైవ్ అండి. మన వ్యూవర్స్కి వచ్చేసి ఓన్లీ నైన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి వస్తాయి. ఇందులో ఒక శారీకి మించింది ఇంకో శారీ ఉంటుంది, డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది. ఒక శారీకి ఇంకో శారీకి అసలు సంబంధం ఉండదు. అన్ని డిఫరెంట్ కలర్స్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. ఇప్పుడు మీకు చూపించిన అన్ని శారీస్ మన స్టోర్లో అవైలబుల్ ఉన్నాయండి. వీటి ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. మన వ్యూవర్స్కి వచ్చేసి ఓన్లీ నైన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కే ఇస్తున్నాము. దీంట్లో మనకు పళ్ళు బ్లౌజ్ డిజైన్ వచ్చింది అనుకోండి, థౌజండ్ రూపీస్ అనేది ఎక్స్ట్రా అవుతుంది, అంటే టెన్ ఎయిట్ అవుతుంది. ఓకే, బ్లౌజ్ అనేది ప్లేన్ వస్తే nine thousand eight hundred, blouse design వస్తే ten thousand eight hundred. Okay, దీంట్లో ఏంటంటే మీకు అసలు కలర్సే కానీ డిజైన్స్ కానీ చాలా ఉంటాయండి. దీంట్లో కూడా మన దగ్గర టూ త్రీ హండ్రెడ్ శారీస్ ఉంటాయి, ఎప్పుడు ఉంటాయి మన దగ్గర. ఈ వేరిట్లో మీకు సింగిల్ శారీ నచ్చినా మన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసిన సింగిల్ శారీ కూడా మనము కొరియర్ చేయడం అని జరుగుతుంది. చూడొచ్చు ఎన్ని కలర్స్ డిజైన్స్ మీకు ఎక్కడా దొరకవు. వీటి ప్రైస్ వచ్చేసి నైన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండి. ఇందులో బ్లౌజ్ కూడా మీకు డిజైన్ వచ్చింది అనుకోండి, థౌజండ్ రూపీస్ అనేది ఎక్స్ట్రా అనేది అవుతుంది. ఓకే, ఇవన్నీ ఇక్కత్ కడ్డీ బార్డర్స్ చూడొచ్చు. డిజైన్సే కానీ కలర్సే కానీ ఒకదాని మించింది ఒకటి ఉంటుంది. అసలు ఒకదానికి ఇంకో దానికి అసలు సంబంధం ఉండదు. డిజైన్స్ కూడా మీరు క్వాలిటీ కూడా చెక్ చేసుకోవచ్చు. ఇవన్నీ ఇక్కత్ డబల్ వార్ప్ శారీస్. ఓకే, చూడండి ఇంకా చాలా ఉన్నాయండి. ఇంకా అన్ని వీడియో చూపిస్తే వీడియో అనేది లెంత్ అయిపోతుందని చెప్పేసి మీకు ఇలా చూపిస్తున్నాము. ఓకే, ఇవన్నీ ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, మన వ్యూవర్స్కి వచ్చేసి ఓన్లీ నైన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి ఇస్తున్నాం. ఓకే, డబల్ వార్ప్లోనే చెక్స్ ప్యాటర్న్ అండి. వీటి ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ థౌజండ్ అండి. మనకు వచ్చేసి వీటి వీటి ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. మన వ్యూవర్స్కి వచ్చేసి ఓన్లీ ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇస్తున్నాము. ఇందులో మీకు ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిఫరెంట్ కాన్సెప్ట్ ఉంటుంది. దీంట్లో వచ్చేసి మనకు పళ్ళులో డిజైన్ వచ్చింది, ఈ బ్లౌజ్లో కూడా ఇక్కడ డిజైన్ వచ్చింది. మీరు వర్క్ ఎటువంటి వర్క్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఓకే, మనకు టోటల్ శారీ వచ్చేసి ఎల్లోకి ఆరెంజ్ బార్డర్ వస్తుంది. ఓకే, దీంట్లోనే మళ్ళీ one more one more one more colour చూసుకుందాం. మనకు పళ్ళు వచ్చేసి ఇక్కడ ఎలిఫెంట్ వచ్చింది, బ్లౌజ్ వచ్చేసి చెక్స్ డిజైన్ వచ్చింది. మనకు ఓవరాల్ శారీ వచ్చేసి ఇట్లా వచ్చింది. ఓకే, వీటి ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. మన వ్యూవర్స్కి వచ్చేసి ఓన్లీ ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇస్తున్నాం. నెక్స్ట్ వచ్చేసి పళ్ళు ఇక్కత్ డిజైన్ వచ్చింది, బ్లౌజ్ చెక్స్ వచ్చింది, టోటల్ చెక్స్. ఓవరాల్ శారీ వచ్చేసి ఇలా. మీరు ఒకసారి శారీ జూమ్లో చూసినట్టయితే మీకు జస్ట్ ఎవ్రీ హాఫ్ ఇంచ్కి జరీ చెక్స్ అని వస్తుంది. ఈ జరీ కూడా మీకు అవతలకి అనేది కాదు, టోటల్లీ వీవింగ్లో వచ్చేస్తుంది ఇది. సో దీనివల్ల ఇది మేకింగ్ టైం కూడా మనకు twenty to twenty five days time పడుతుంది. మనకు బార్డర్ కూడా చూడొచ్చు, డిఫరెంట్ బార్డర్, కడ్డీ బార్డర్ వచ్చేసి బార్డర్ కూడా గ్యాప్ బార్డర్ వచ్చేసి మీకు పీకాక్ అనేది వస్తుంది చూడొచ్చు. ఇది వీటి ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్. మన వ్యూవర్స్కి వచ్చేసి ఓన్లీ ట్వెల్వ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇస్తున్నాం. నెక్స్ట్ వచ్చేసి పళ్ళు వచ్చేసి ఆనంద పళ్ళు వచ్చింది, శారీ వచ్చేసి పింక్ అనేది వచ్చింది చూడొచ్చు. ఇప్పుడు మీకు చూపించే అన్ని శారీస్ మన షాప్లో అవైలబుల్ ఉన్నాయండి. సింగిల్ శారీ నచ్చినా మనం కొరియర్ అనేది చేస్తాము. ఇది మనకు పళ్ళు వచ్చేసి ఇక్కత్ వచ్చింది. పళ్ళు అయితే ఏ కలర్ ఏ డిజైన్ అయితే వచ్చిందో బ్లౌజ్ కూడా సేమ్ అదే ఇక్కత్ డిజైన్ వచ్చింది. ఇది మనకు ఓవరాల్ శారీ వచ్చేసి ఇలా వచ్చింది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి క్రీమ్ అండ్ బ్రింజాల్. ఓకే, మనకు పళ్ళు వచ్చేసి బ్రింజాల్ వచ్చింది, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ చెక్స్ వచ్చింది. ఓవరాల్ శారీ వచ్చేసి ఇలా వచ్చింది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఎల్లో అండ్ బ్లూ. ఓకే, మనకు పళ్ళు వచ్చేసి ఎల్లో వచ్చింది, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లూ కలర్ వచ్చింది. మనకు ఓవరాల్ శారీ వచ్చేసి ఇలా వచ్చింది. ఓకే, ఇప్పుడు మీకు చూపించిన అన్ని శారీస్ మన షాప్లో అవైలబుల్ ఉన్నాయి. సింగిల్ శారీ కావాలన్నా మనం కొరియర్ చేస్తుంటాము. ఓకే, మీరు క్వాలిటీ విషయంలో డౌట్ పడని అవసరం లేదండి. క్వాలిటీ వచ్చేసి టోటల్లీ డబల్ వార్ప్ అండి, టోటల్లీ హ్యాండ్మేడ్, మాది ఓన్ ప్రొడక్షన్. ఇందులో మీకు సేమ్ ఒక డబుల్ త్రిబుల్ కావాలన్నా మనం వీవింగ్ చేసిస్తాము. చూడొచ్చు, ఇన్ని కలర్స్ ఇన్ని డిజైన్స్ మీకు ఎక్కడ దొరకవండి. మా సొంత తయారీ. పళ్ళు పటోలా డిజైన్ వచ్చింది, బ్లౌజ్ కూడా పటోలా డిజైన్ వచ్చింది. ఓవరాల్ శారీ చూడండి ఎంత బాగుందో. ఇది యాక్చువల్ కాస్ట్ ఫోర్టీన్ ఫైవ్ అండి, మనం ఓన్లీ ట్వెల్వ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నాము. ఓకే, వన్ మోర్ శారీ, పళ్ళు patola design, blouse zari checks, total sari వచ్చేసి ఇలా వచ్చింది. ఇది కూడా మనం only twelve thousand five hundred. One more sari, blue and green చూడొచ్చు, పళ్ళు ikat design, blouse plain, total sari ఎట్లా వచ్చింది. ఇది మనకు ఓన్లీ ఫోర్టీన్, ఇవి మీకు చూపించిన శారీస్ అన్నీ ఫోర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. మన వ్యూవర్స్కి వచ్చేసి ఓన్లీ ట్వెల్వ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కే ఇచ్చేస్తున్నాం. ఓకే, ఇక్కత్ డిజైనర్ ట్విల్ ఇక్కత్ డిజైనర్ శారీస్ అండి. ఇవి ప్రజెంట్ రన్నింగ్ ఐటమ్ అండి. ఇవి మార్కెట్లో మీకు రేర్ కలెక్షన్. ఇప్పుడు మీకు చూపిస్తా చూడండి. మనకు పళ్ళు వచ్చేసి బ్రింజాల్ వచ్చింది, బ్లౌజ్ కూడా బ్రింజాల్ వచ్చింది. మనం ఓవరాల్ శారీ చూసినట్టయితే టోటల్లీ పేస్టల్ కలర్ అండి, రన్నింగ్ కలర్, డిజైన్ కూడా ట్రెండీ కలర్, ట్రెండీ డిజైన్. ఇవన్నీ మీకు మార్కెట్లో మీకు అన్నీ సిక్స్టీన్ ఫైవ్ ఫిక్స్డ్ అండి మన షాప్లో అమ్మేది. మన వ్యూవర్స్ మాత్రం ఓన్లీ థర్టీన్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్కి ఇస్తున్నాం. మీరు కలర్స్ డిజైన్స్ చూడండి, ఈ డిజైన్ ఇన్ని కలర్స్ డిజైన్స్ మీకు ఎక్కడ దొరకవు. ఇది మనకు పళ్ళు వచ్చేసి ఇక్కత్ డిజైన్ వచ్చింది, బ్లౌజ్ కూడా ఇక్కత్ డిజైన్ వచ్చింది. మనం ఓవరాల్ శారీ చూడొచ్చు, కంప్లీట్ డిఫరెంట్ కాన్సెప్ట్. బార్డర్ కూడా చూడండి, బార్డర్ కూడా డిఫరెంట్ కాన్సెప్ట్ వచ్చింది. మనకు బార్డర్లో కూడా ఇట్లా ఫిష్ వచ్చింది కింది సైడు. ఓకే, మీకు ఈ మీకు చూపించేసి ఈ శారీస్ అన్నీ ఒక శారీకి ఇంకో శారీకి అసలు సంబంధమే ఉండదు. ఈ శారీ చూడండి, మనకు పళ్ళు వచ్చేసి ఒరిజినల్ రాజ్కోట్ పటోలా డిజైన్ వచ్చింది, బ్లౌజ్ కూడా రాజ్కోట్ పటోలా డిజైన్ వచ్చింది. ఓవరాల్ శారీ చూసినట్టయితే ఒరిజినల్ ట్విల్లిక్ డిజైన్ అండి. ఇది టోటల్లీ బాందిని స్టైల్ వస్తుంది.
వీటి ప్రైస్ వచ్చేసి మొన్నటి వరకు అయితే మనం సిక్స్టీన్ ఫైవ్ ఫిక్స్డ్ అమ్మామండి. ప్రజెంట్ మన వ్యూవర్స్కి వచ్చేసి ఓన్లీ థర్టీన్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్కి ఇస్తున్నాము. ఈ వన్ మోర్ శారీ, పళ్ళు వచ్చేసి పటోలా డిజైన్ వచ్చింది, బ్లౌజ్ కూడా పటోలా డిజైన్ వచ్చింది. ఓవరాల్ శారీ చూడండి, ఒరిజినల్ బాందిని డిజైన్ వచ్చింది, ట్వెలికా డిజైన్, బార్డర్లో కూడా మీకు పీకాక్ వచ్చింది. Next just sari total piping వచ్చినట్టు బార్డర్ కూడా వీవింగ్ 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 థ్రెడ్స్ అని వచ్చాయి. వన్ మోర్ కలర్ అండి. శారీ వచ్చేసి బ్లూ వచ్చింది, బార్డర్ వచ్చేసి రెడ్ వచ్చింది. మనకు పళ్ళు వచ్చేసి ఒరిజినల్ పటోలా డిజైన్ వచ్చింది, బ్లౌజ్ కూడా పటోలా డిజైన్ వచ్చింది. ఓవరాల్ శారీ చూడండి, టోటల్లీ ట్విలికత్ డిజైన్ అండి. ఇది కూడా మనం సిక్స్టీన్ ఫైవ్ అండి. మన వ్యూవర్స్కి వచ్చేసి ఓన్లీ థర్టీన్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్కి వస్తుంది. Next one more colour, brinjal with chocolate colour, పళ్ళు original patola design, blouse patola design. Overall sari చూడొచ్చు, మంచి పేస్టల్ బ్రింజాల్ కలర్కి చాక్లెట్ కలర్. నెక్స్ట్ వచ్చేసి బేబీ పింక్కి నావీ బ్లూ కలర్. ఇప్పుడు మీకు చూపించే ప్రతి కలర్, ప్రతి డిజైన్ టోటల్లీ డిఫరెంట్ కాన్సెప్ట్ అండి. ట్రెండీ కలర్స్, ట్రెండీ డిజైన్స్ మీకు ఎక్కడ దొరకవు మార్కెట్లో. ఇదేంటంటే మనది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి <clears throat> మీకు ఇన్ని కలర్స్ డిజైన్స్ అని చూపిస్తున్నాము. నెక్స్ట్ వన్ మోర్ శారీ, పళ్ళు పటోలా వచ్చింది. శారీ కూడా టోటల్లీ <clears throat> మిడిల్లో వచ్చేసి ట్విలికా డిజైన్ వచ్చి బార్డర్లో వచ్చేసి రాజ్కోట్ పటోలా డిజైన్ వచ్చిందండి. ఇవి కూడా మీకు సేమ్ ప్రైస్ అండి. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ ఫైవ్ అండి. మన వ్యూవర్స్కి వచ్చేసి ఓన్లీ థర్టీన్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్కే ఇచ్చేస్తున్నాము. నెక్స్ట్ వచ్చేసి పళ్ళు పటోలా, బ్లౌజ్ కూడా పటోలా డిజైన్ వచ్చింది. మీకు ఓవరాల్ శారీ వచ్చేసి ఇలా వచ్చింది. ఇది కూడా మనం ఓన్లీ థర్టీన్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్కే ఇస్తున్నాం. చూడొచ్చు, ఇప్పుడు మీకు చూపించే ఈ శారీస్ అన్ని డిఫరెంట్ కాన్సెప్ట్ అండి. టోటల్లీ అన్ని అన్ని శారీస్ పళ్ళు అండ్ బ్లౌజ్ పటోలా డిజైన్ అండి. ఒక శారీ మించింది ఇంకో శారీ ఉంటుంది. ఒక దాంట్లో పాన్ పటోలా డిజైన్ వస్తుంది, ఇంకో దాంట్లో బాందిని డిజైన్ వస్తుంది. ఓకే, ఇంకోటి ఏంటంటే మనం రీసెంట్గా ఇన్స్టా కూడా ఓపెన్ చేసినామండి. మన షాప్ మన షాప్ నేమ్ ఇందే రత్న రత్న హ్యాండ్లూమ్స్. మీకు డిస్క్రిప్షన్లో లింక్ అనేది పెడతాము, ఎవరైనా ఫాలో కావాలనుంటే ఫాలో కండి. మీకు ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ అని వస్తుంటాయి. ఏంటంటే మీకు <clears throat> మీకు టోటల్లీ మాది ఓన్ మ్యానుఫ్యాక్చర్ అండి. గత ట్వంటీ ఎయిట్ ఇయర్స్గా మనం ఇదే పోచంపల్లి హ్యాండ్లూమ్ శారీస్ అని ఫ్యాబ్రిక్ కానీ మనం ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రొడక్షన్ చేస్తున్నాము. ఎవరికైనా ఇంట్లో షాప్ ఉన్న వాళ్ళైనా, కొత్తగా షాప్ పెట్టాలనుకున్నా, ఎవరికన్నా బల్క్ క్వాంటిటీ కావాలన్నా డైరెక్ట్ మీరు మాకు కాంటాక్ట్ కండి, లేకపోతే మా షాప్ విజిట్ చేయండి. ఎప్పటికప్పుడు మన దగ్గర different different colours, different different designs వస్తూనే ఉంటాయి ఉంటాయి పోతూనే ఉంటాయి. చూడొచ్చు. ఎవరికన్నా కస్టమైజ్డ్ కావాలన్నా చేసిస్తుంటామండి. Same colour five six saris కావాలన్నా అట్లా కావాలన్నా మనం చేసిస్తుంటాము. చూడొచ్చు చూడొచ్చు మేము ఇప్పుడు మీకు చూపించిన శారీస్ అన్నీ ఒరిజినల్ ఫిలికత్ బాందిని కాన్సెప్ట్ అండి. ఇవన్నీ ఇంకా మార్కెట్ రాలేదు, ప్రజెంట్ రన్నింగ్ ఐటమ్ అండి. చూడొచ్చు, ఎన్ని కలర్స్ ఎన్ని డిజైన్స్ మీకు ఎక్కడ దొరకవు. ఇదేంటంటే టోటల్లీ మాది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మాది <clears throat> మీకు ఈ రేట్లకు అనేది ఇస్తున్నాము. ఇవన్నీ మా సొంత తయారీ అండి. చూడొచ్చు ఎన్ని కలర్స్ ఎన్ని డిజైన్స్. ఓకే, మీకు శారీస్ కూడా చూడండి, ఒకదాని మించింది ఒకటి ఉందండి. ఒకదానికి అసలు ఇంకోటి సంబంధమే లేదు. చూడొచ్చు, ఇవన్నీ వీటి కాస్ట్ వచ్చేసి యాక్చువల్ ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. మన వ్యూవర్స్కి వచ్చేసి ఓన్లీ థర్టీన్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నాం. చూడండి, మీకు కలర్సే కానీ డిజైన్సే కానీ టోటల్లీ డిఫరెంట్ కాన్సెప్ట్ అండి.
చూడండి. నెక్స్ట్ వచ్చేసి పేస్టల్ కలర్ అండి. మనకు పళ్ళు వచ్చేసి పటోలా డిజైన్ వచ్చింది, బ్లౌజ్ కూడా ఇలా వచ్చింది. మనకు ఓవరాల్ శారీ వచ్చేసి ఇలా వచ్చింది చూడొచ్చు. శారీ కూడా మిడిల్లో కూడా మీకు పేస్టల్ డిజైన్ వచ్చింది. బార్డర్లో కూడా మీద కూడా ఒక కడ్డీ బార్డర్ కూడా డిఫరెంట్ కాన్సెప్ట్, కింది బార్డర్ కూడా మీకు పటోలా డిజైన్ వచ్చి డిఫరెంట్ కాన్సెప్ట్ వచ్చింది. ఇప్పుడు మీకు చూపించిన అన్ని శారీస్ వచ్చేసి ఒరిజినల్ ట్విలికత్ డిజైన్స్ అండి. ఇవన్నీ డబల్ వర్క్ శారీస్, ఇవన్నీ సింగిల్ సింగిల్ పీసెసే ఉన్నాయండి. ఇందులో మీకు సింగిల్ శారీ నచ్చినా మాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. వీటి ప్రైస్ వచ్చేసి యాక్చువల్ ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. ప్రజెంట్ మన వ్యూవర్స్కి వచ్చేసి only thirteen thousand thirteen thousand eight హండ్రెడ్కే ఇచ్చేస్తున్నాం.